ప్రియమైన విద్యార్థులకు ఈరోజు ప్రపంచ నీటి దినోత్సవం. ఈ ప్రపంచ నీటి దినోత్సవం మార్చి 22న ఐక్యరాజ్య సమితి వార్షిక తీర్మానంలో ఆ రోజుల్లో రియో డిజనీర్లో 1992లో ఏర్పాటు చేసిన ధరిత్రి పర్యావరణ సమావేశంలో తీర్మానం చేశారు. అంటే శుద్ధ నీటిని ప్రజలకు అందించాలి, పరిశుద్ధ నీటిని ప్రజలకు అందించడం ప్రభుత్వ బాధ్యత. ఈనాటికి కూడా చాలా పేద ప్రజలకు గూడాల్లో, గ్రామాల్లో పరిశుద్ధ నీరు ప్రభుత్వాలు అందించలేకపోతున్నాయి. మీకు తెలుసు, గిరిజనులు అడవుల్లో నివసిస్తారు. వాళ్ళు చెల్ములు, ఊటల్లో, అంటే పారే కాలువల్లో నీటి చెలిమెలు తీసుకొని తాగుతున్నారు. ఈనాటికి కూడా వాటికి పరిశుద్ధ నీరు లేదు వారికి. కనుక పరిశుద్ధ నీరు లేకపోవడం వల్ల అన్ని అనారోగ్యాలకు నీరే కారణం. ఎందుకంటే అపరిశుభ్ర నీరు తాగితే వివిధ రకాల రోగాలు వస్తాయి. మీకు అన్ని ఇవి సైన్స్లో వస్తుంది. కనుక మనం కూడా పరిశుద్ధ నీటిని తాగి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహాన్ని మనం కూడా స్వీకరించి నీటిని, శుద్ధ నీటిని తాగి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.